ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి తీవ్ర అస్వస్థత, పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వల్లభనేని వంశీకి తీవ్ర అస్వస్థత, హుటాహుటిన ఆసుపత్రికి తరలింపు. వివరాలు చూస్తే గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు పోలీసులు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్న వంశీని హుటాహుటిన వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తీసుకొచ్చారు. జైల్లో శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్న క్రమంలో ఈ విషయాన్ని న్యాయాధికారికి వంశీ వివరించారు. ఆక్సిజన్ ఎనలైజర్ పెట్టుకోవడం వల్ల ముక్కు వద్ద ఉన్న ఎముకలన్నీ నొప్పి వస్తున్నాయని చెప్పారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని హుటాహుటిన జైలు నుంచి ఆసుపత్రికి తరలించారు పోలీసులు. ఆయనకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు అయితే తలెత్తాయంటున్నారు. జైల్లో శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్నట్టు న్యాయాధికారికి వంశీ వివరించారు. ఆక్సిజన్ అనలైజర్ పెట్టుకోవడం వల్ల ముక్కు వద్ద ఉన్న ఎముకలు నొప్పి వస్తున్నట్లు సమాచారం. అంతేకాకుండా వైద్యులు రాసిన మందులు కాకుండా జైలు అధికారులు వేరే మందులు ఇస్తున్నారని వంశీ తరపు న్యాయవాది సత్యశ్రీ కోర్టుకు తెలిపారు. దీంతో వంశీకి ప్రభుత్వ ఆసుపత్రిలో లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన ఆసుపత్రిలోనే చికిత్స చేయించాలని ఆదేశాలు జారీ చేస్తూ న్యాయాధికారి ఉత్తర్వులు జారీ చేశారు. తాజాగా ఆయన్ని విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తీసుకొచ్చారు పోలీసులు. సో ప్రస్తుతం వంశీకి అయితే ట్రీట్మెంట్ అయితే జరుగుతోంది.